యూజువల్గా వైసీపీ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే ఒక క్వశ్చన్ మార్క్ వచ్చేది. అయితే బాబు గారు వచ్చిన తర్వాత ఆయన మొదటి నుంచి అమరావతి మీద కాన్సన్ట్రేషన్ చేశారు. ఇప్పుడు అమరావతి అంటే ఈ టర్మ్లో క్యాపిటల్ సిటీ మొత్తం కంప్లీట్ అవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఫస్ట్ ఫేజ్ ఇచ్చేస్తారు. అది నూటి నూరు శాతం. ఆల్రెడీ ఇప్పుడు కృష్ణా కృష్ణా నది మీద కూడా బ్యారేజ్ ఓపెన్ అవుతుంది, బ్రిడ్జ్ ఓపెన్ అయింది.
బ్రిడ్జ్.
సో అంటే అధికారిక పరంగా ఓపెన్ అవ్వలేదు, కంప్లీట్ అయిపోయింది. నేను మన రీసెంట్గా కూడా దాని మీద ట్రావెల్ చేశాను, చాలా అద్భుతంగా ఉంది అసలు. అది ఒక ఫారెన్ బ్రిడ్జ్ లాగా ఉంది. సో అంతేకాకుండా ఈ ఇప్పుడు మోసం చేసింది ఎవరు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు సార్. క్యాపిటల్ అంటే అమరావతి అనేది హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా యాక్సెప్ట్ చేస్తున్నాము, నా ఇల్లు కూడా నేను తాడేపల్లి కట్టుకుంటానని చెప్పి వచ్చి తాడేపల్లి ప్యాలెస్ కట్టుకున్నాడు ఆయన. మరి కట్టుకున్న తర్వాత మళ్ళీ మూడు రాజధాని ఏ విధంగా అంటాడు? పోనీ మూడు రాజులు దాన్ని అన్న కర్నూలులో ఒక్క ఇటుక రాయితో ఏమైనా వేసావా, పని చేసావా? లేదు. వైజాగ్లో ఏమైనా పని చేసావా? లేదు. అమరావతికి ఏమైనా చేసావా? లేదు. మొత్తం కూడా బీడు భూములు చేసి, అంతేకాకుండా ఒక కన్స్ట్రక్షన్ చేయకుండా అందరిని ఇబ్బంది పెట్టేసి, రోడ్లు వాళ్ళు చేసి, అంతసేపు కూడా రెవెన్యూ పాలిటిక్స్ చేసుకొని మైనారిటీ వర్గాన్ని అణగదొక్కేసి, అంతేకాకుండా ఈ ఈ దళితులందరినీ కూడా ఈ చాలా ఇబ్బందులు పెట్టేసి, ఏదో మాటకి ఏదో నేను డబ్బులు వేస్తానని చెప్పేసి ఒక చూపించి, అదే ఒక ఆటో డ్రైవర్తో ఒకసారి ఇంటర్వ్యూ అయినప్పుడు చెప్పాడు, సార్ మా పదివేలు ఇచ్చేసి ఇరవై వేలు లాక్కున్నాడు సార్, మా బాధ ఎవరు చెప్పుకోను సార్ అని. అలాంటి కుట్రపూరితమైన ఒక రివెంజ్ పాలిటిక్స్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చూస్తుంటే ఆశ్చర్యపోతున్నారు. మనం ఈ రోజు చూస్తున్నాం, అమరావతిలో ఎకరం ఎంత ఉంది, లేకపోతే గుంటూరులో గజం ఎంత ఉంది, లేదా వైజాగ్లో ఇప్పుడు ఏమొస్తుంది, ఇప్పుడు ఏ ఏ ప్రాజెక్ట్ వస్తుంది, ఆ దగ్గరలో ఏమైనా స్థలం దొరుకుద్దా, ఆ అపార్ట్మెంట్ రేట్ ఎంత. ఈ రోజున రియల్ ఎస్టేట్ పరంగా డెవలప్ అవుతుంది, రెవెన్యూ పరంగా అభివృద్ధి చెందుతుంది, అంతేకాదు ఉద్యోగాల పరంగా ముందుకెళ్తా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రోజున చూసారు కదా, ఇప్పుడు Amaravati capital ఒకటే కాదు, వైజాగ్ ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా వైజాగ్ అయిపోయింది చూపు. గూగుల్ డేటా సెంటర్ వచ్చేటప్పటికి ఎన్ని వందల కంపెనీస్ క్యూలు కడుతుంది. మనం ఇంకోటి కూడా అర్థం చేసుకోవాలి, ఇప్పుడు మా కోడిగుడ్డు మినిస్టర్ గారికి ఆయన ఎంతసేపు కూడా గూగుల్ డేటా సెంటర్ వస్తే డెవలప్మెంట్ సెంటర్ వస్తేనే ఇస్తానంటాడు. ఇప్పుడు హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ కంపెనీ ఒక్కటే తీసుకొచ్చాడు బాబు గారు ఫస్ట్ ఫస్ట్. అది తీసుకొచ్చిన తర్వాత అదేంటంటే ఒక రాణి తేనె తేనెటీగ లాంటిది. ఆ రాణి క్వీన్ క్వీన్ తేనెటీగ ఉంటే ఆటోమేటిక్గా కొన్ని వందల వేల తేనెటీగలు దాన్ని చుట్టుముడతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వేరే వాళ్ళు మనం అట్రాక్ట్ చేయడం కోసం ఏం చేయాలన్నది మనం ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు నేను కొన్ని మీటింగ్లు చూశాను, ఫారెన్ వెళ్తాడు డల్లాస్లో, ఆంధ్రప్రదేశ్ చాలా వెనకబడిన రాష్ట్రం, మేము చాలా ఏమి చేయలేని పరిస్థితులు ఉన్నాము, మీరు ఎవరన్నా ఆదుకుంటే మేమేమన్నా కొంచెం ముందుకెళ్తాము. ఆ టైప్లో చెప్తే ఎవరు వస్తారు సార్? అంటే ఇప్పుడు నేను నేను అరవై ఏళ్ళు నిండిని, నేను ఏ పని చేయలేను, కాళ్ళు వంకర, నాకు చెయ్యి వంకర, నేను నాకు లేచి ఓపిక కూడా లేదు, మీరు నాకు రోజు డబ్బులు ఉంటే ఎవరు ఇస్తారు? నువ్వు చెప్పాలా? ఇప్పుడు నేను ముసలివాడినైనా నాకు అనుభవం ఉంది, అనుభవం ఉంది కాబట్టి నా అనుభవంతో వాళ్ళు ఎలా వస్తారు, వాళ్ళని ఎలా ట్యాగింగ్ చేయాలో తెలుసు, ఇది ఎక్కడ దొరుకుతుందో తెలుసు, ఆ ఇన్ఫర్మేషన్ ఎలా తీసుకోవాలో తెలుసు. ఈ విధంగా నువ్వు ప్రమోట్ చేయగలగాల. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమోట్ చేశారు కాబట్టి ప్రతి కంపెనీ కూడా క్యూలు కడుతున్నాయి. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పాలసీలు కానీ, రెండు వేల పద్నాలుగు పాలసీలు కానీ, ఆ పాలసీని చూసుకుని ఆ భారతదేశంలో కూడా ఎంతో మంది ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు తీసుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అంతేకాకుండా వేరే వేరే కంట్రీస్లో కూడా ఎకనామికల్ ఫర్మ్స్ ఆ టైపు మీటింగ్ పెట్టినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఇన్వైట్ చేస్తున్నారంటే ఆయన యొక్క మేధాశక్తికి అది నిదర్శనం.
విజనరీ.
ఈ విజనరీ మనం చూసుకోవాలా. ఇప్పుడు ఈ రోజున రెండు వేల ఇరవై అంటే నవ్విన వాళ్ళు ఇప్పటికీ ఇంటర్వ్యూలు ఉన్నాయి, నవ్విన వాళ్ళు ఈ రోజున నోటి మీద ఏలేసి చూస్తున్నాం. అసలు మనం outer ring road Gachibowli exit five nineteen నుంచి మనం వస్తుంటే ఒక ఫారెన్ సిటీ లాగా, రీసెంట్ గా మా మిత్రుడు ఒకడు వచ్చారు, పదిహేడు సంవత్సరాల తర్వాత వచ్చాడు అనమాట. ఆ టైంలోనే ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న బిల్డింగ్స్ పడేయి ఈ రోజున చూస్తుంటే అద్భుతంగా ఉందని. దీని అంతటి కూడా ఎవరు సార్ నిద్ర ఎవరు చేశారు? ఆయనే కదా. ఒక్క IT industry కాదు, మనకి ఒక బిజినెస్ స్కూల్ తీసుకురావాలన్నా, హాస్పిటల్స్ తీసుకురావాలన్నా, లేకపోతే ఈ ఇంతకుముందు పద్నాలుగు పదిహేను ఇంజనీరింగ్ కాలేజీలోనే ఈ రోజున నాలుగు వందల ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయన్నా, అంతేకాకుండా ముస్లిం సోదరుల కోసం ఉర్దూ కళాశాలలు కట్టాలన్నా సరే జలగం వెంకటరావు పార్కు, సంజయ్ పార్కు, ఇలాంటి కేబీఆర్ పార్కు డెవలప్మెంట్ ఇవన్నీ చేసింది ఎవరు సార్? చంద్రబాబు నాయుడు గారు కదా. మేము అప్పుడు ఉన్న అప్పుడు ఎవరైతే మీ పెద్దలు ఉంటారో, నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు పెద్దలు ఉంటారో వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు ఖచ్చితంగా.
Hi
నల్గొండలో పక్కా హౌసులు కానీ ఇలాంటివన్నీ ఎన్నో చేశారు. మొన్న ఎవరో ఒక విశ్లేషకులు అంటున్నారు అసలు ఎయిర్పోర్ట్కి చంద్రబాబు నాయుడుకి సంబంధం లేదని. ఎవరు చెప్పారు సార్? మీరు ఎందుకు ఇంకా మీరు ఇలాంటి అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎయిర్పోర్ట్కి చంద్రబాబు నాయుడు సంబంధం లేదా? నేను పోని తప్పు చెప్పొచ్చు, వికీపీడియా కొట్టండి చెప్తుంది. ఈ అప్పుడు అప్పట్లో ఈ ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ కావాలి, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అవబోతుంది, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ వచ్చి ఆగితే బేగంపేట సరిపోదని చెప్పి మనకి హకీంపేటలో ఉన్న దీనికి వెళ్తే, విమానాశ్రయానికి వెళ్తే వాళ్ళు అన్నారు, సార్ ఇది మేము నేవీగా అండర్లో ఉంది, మీది ఇవ్వకూడదు, మీరు వేరే చెక్ చేసుకోండి అంటే అప్పుడు ఎన్హెచ్ ఫార్టీ వరకు ఉంటుందని చెప్పి అక్కడికి వెళ్ళి అక్కడ రైతులతో మాట్లాడి సదస్సులు చేపించి ఐదు వేల ఐదు వందల ఎకరాలు తీసుకొని ఇంత వర్క్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని మీరు ఏ విధంగా మాట్లాడతారు సార్? ఇలాంటి తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు మానుకుంటే ఇది చేస్తుంది. ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని తిట్టడం కోసం చంద్రబాబు నాయుడు గారి వల్లే ఇక్కడ IT వచ్చిందని చెప్పి చెప్తాడు. రేవంత్ రెడ్డి గారు కానీ లేదా కాంగ్రెస్ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళని తిట్టడం కోసం చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్తారు. మళ్ళీ బాబు గారు దగ్గరికి వచ్చేటప్పుడు ఈయన సంబంధం లేదు మాదని చెప్తారు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా రాజకీయ ధోరణి చూడొద్దు, నిజాలు నిజం ఉన్నట్టుగా మాట్లాడకూడదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అలా ఉండరు. ఎందుకంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఆ పేరు పెట్టింది ఎవరు సార్? చంద్రబాబు నాయుడు గారు కదా.
Chandrababu Naidu.
So ఇలాగా నేను ముఖ్యమంత్రిగా ఉన్న పెద్ద పెద్ద నాయకులందరూ జనాలు గుండెల్లో ఉండాలి కాబట్టి కాంగ్రెస్ లీడర్లైనా పర్లేదు, ఏ పార్టీ లీడర్లైనా పర్లేదు అని చెప్పి వాళ్ళ పేర్లు పెట్టారు చాలా వాటికి. అవన్నీ మనం గుర్తు తెచ్చుకోవాలి సార్. అది నిజమైన లీడర్ యొక్క క్వాలిటీస్ అంటే. అలాంటి క్వాలిటీస్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళని డిపెండెంట్స్ అంటారు, లేదా డిపెండెంట్ అంటారు, టార్చ్ బేరర్ అంటారు, what ever ఏ పేరు పెట్టి పిలిచినా అలాంటి నాయకులు ఒక్క సంవత్సరం కాదు, నలభై ఏళ్ళు కాదు, వన్ నూ నిండు నూరేళ్లు బతకాలి అలాంటి నాయకులు. అలాంటి వాళ్ళ వల్ల, ఆ ఒక్కడ వల్ల కొన్ని కోట్ల మంది కూడా హ్యాపీగా ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. అవన్నీ మనం చూసుకోవాలి sir.
So thank you sir. మీలాంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్స్ టీడీపీలో ఉన్నంత కాలం టీడీపీ అప్రతిహతంగా ముందుకెళ్తుంది.
తప్పకుండా
అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ, మీ అందరినీ ఆ, ఆ, మంచి మంచి కీలక పదవుల్లో ఆ, నియమించి పార్టీని మరింత బలోపేతంగా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాం. Thank you sir.